మా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మరి యాభై రోజులు అవుతుంది. ఎలా ఉందమ్మా ఈ యాభై రోజుల ఈ కొత్త ప్రభుత్వం పనితీరు?
బ్రహ్మాండంగా ఉందండి, బేసిక్గా చేస్తున్నాడు. ఇంకా ఈ జగన్ గారు చేసిన పనులకి ఆయన రోజుకి ఇరవై గంటలు కష్టపడుతున్నాడు. ఆయనకి డెబ్బై నాలుగేళ్ళు వయసు వచ్చిన ముసలోడు ముసలోడు అన్నాడు. ముసలోడులాగా ఒక రోజుకు ఒక రెండు గంటలు కష్టపడిన రోజు కూడా నిన్ను మేము చూడలే. ప్రజల మందికి వచ్చి ఆయన రోజుకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలకు ఇరవై గంటలు జనాల మధ్యలోనే ఉంటున్నాడు. జనాలకి వాళ్ళ బాధలేంది, మంచి చెడ్డేంది తెలుసుకుంటున్నాడు అసలు జనాల్లోకి పోయి. నువ్వేం చేసా? ఎప్పుడు ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకోవటం ఇదే కానీ జనాల గురించి ఆలోచించుకున్నావా? ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నీకు, ఓ ఇచ్చితే ఏమన్నా చేసావా? ఇప్పుడు ఈయన పనులు చేస్తుంటే ఇంకా ఏమి చేయలేదు, ఇంకా ఏమి చేయలేదు. ఆయన ఏం చేస్తున్నాడు? ఆ పింఛను ఫస్ట్ తారీఖు వేస్తుంటే ఈరు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చేది వాళ్ళ ఛానల్ వాళ్ళ ఛానల్లో చెప్పేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్ లేదు, అమ్మఒడి వేయట్లా, తల్లికి వందనం వేయట్లా, అది కూడా ఇప్పుడు కాదు. అన్నీ లేసిన టాంచి ఆయన వచ్చి యాభై రోజులు కాలేదే. ఇన్ని దొంగ అబద్ధాలు, ఇంత దొంగ నాటకాలు ఎందుకు నీకెందుకు అంతలా కచ్చా? ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి అయితే ఆరు నెలలన్నా చూస్తారు ఈ మనిషి ఎట్లా చేస్తున్నారా. ఒక కొత్త ఇల్లు కాపురం దిద్దుకోవడానికి ఆరు నెలలన్నా టైం టైం కావాలి. నువ్వు ఆరు నెలలు కూడా టైం ఇవ్వకుండా అసలు పది రోజులకి అంత ఉక్రోషం ఏంది నీకు, అంత కచ్చేంది? నువ్వు సీఎం కాలేదనా? సీఎం అయితే ఈసారి మొత్తం దోసుకుని పోయేవాడివే, ఏమన్నా ఉంచేవాడివి ఆంధ్ర ప్రజలకి, వాళ్ళను ఊడిసేసేవాడివే. ఎందుకు అంత అసలు అంత నీకు జనాల మీద కాదు ప్రేమ, ఆస్తి దోసుకోలేదే, నన్ను దోసుకొని లేదు, ఈసారి కూడా వస్తాను, సగం దోసుకున్నాను ఇంకా సగం ఉంది, ఈ సగం నన్ను మింగనీయపోతురని అంత కచ్చ నీకు ఏంది అంత? ఆయన మీద ఎప్పుడన్నా నిన్ను నువ్వు వచ్చావు, మా ఓ మా బోటోళ్ళు ఊరన్నా అరుస్తుంటే ఏం చేశాడని మా బాబు గారు పద్ధతి గల్లోడు కాబట్టి ఏంటి అప్పుడే అంటున్నారు, ఆరు నెలలన్నా టైం ఇవ్వాలి కదా మనం అనాలంటే, చేయని టైం కావాలి కదా అన్నాడు. నీలా నీలాంటోడు కాదు అసలు, నువ్వు మనిషివే కాదు మా దృష్టిలో.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అమ్మా, అసలు రాష్ట్రంలో అరాచకం పెరిగిపోయింది, అరాచకం పెరిగిపోయింది అనే మాట అయితే గట్టిగా వినపడుతుంది కదమ్మా, దాన్ని ఎలా చూడాలంటారు అసలుకి?
ఏడ అరాచకం, ఎక్కడ అరాచకం చేశారు చెప్పండి? పిడుగురాళ్ళు అంటే వాళ్ళు ముస్లిమ్స్, వాళ్ళ కుటుంబం ఖర్చులతో వాళ్ళు ఒకరినొకరు చెప్పుకుని, వాళ్ళు కూడా నీ పార్టీ వాళ్ళే, మా పార్టీ వాళ్ళు మా మనుషులైతే ఒకరిని చంపరు. ఆ హింసా రాజకీయం మా బాబు గారు నేర్పల, అది చేస్తున్నా మా బాబు గారు ఊరుకోడు. ఇప్పుడు నువ్వు అంత చేసావే, మా బాబు గారిని డెబ్బై మూడేళ్ళు ఆయన్ని జైల్లో పెట్టాడే, ఇప్పుడు నువ్వు చేస్తే ఇన్ని వచ్చినాయే, నిన్ను కూడా పెట్టచ్చుగా, ఎందుకు పెట్టలేదు? అది మా సంస్కారం, మా బాబు గారి సంస్కారం అది. అది చూసి నేర్చుకో ఎప్పుడైనా. అంత సంస్కారం లేనివాడివి దేశాన్ని ఏం పాలిస్తావు? నీకు ఓర్పు లేనివాడివి. నీ చెల్లెల్ని అది ఒక బేవర్సముండ అన్ని తిట్లు తిట్టిందే, నువ్వు అసలు మొగోడివేనా మనిషివేనా? నీ తోడ పుట్టిన దాన్ని తోడ పుట్టిన దాన్ని తిడుతుంటే చూస్తా ఉండోడు వీళ్ళు ప్రజలు రేపు ప్రజలు అక్క చెల్లెళ్ళు అమ్మ చెల్లెళ్ళు అని ఏం చేస్తారండి నువ్వు? అసలు మాకే కడుపు మండిపోతుంది, అది అట్లా తిడుతుంది ఆ బేవర్సం ఉండి, ఆ రెడ్డి బేవర్సం ఉండి నా పడితే అయితే చెప్పు తీసుకొని కొట్టించింది.
ఎవరు శ్రీరెడ్డా? అది కాదమ్మా, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక మరీ ముఖ్యంగా అసలు చూస్తే కనుక మహిళల మీద అఘాయిత్యాలు పెరిగిపోయినాయి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేయాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేశాడమ్మా. ఏమనిపించింది మీకు అప్పుడు?
అసలు నెలకే ఎక్కడ చంపిన మా వాళ్ళు కూడా చెప్పారుగా హోమ్ మినిస్టర్ ఎవరిని చంపారో ఏడా రాజకాలు పెరిగినాయి వాళ్ళ పేర్లు ఇయ్యి మేము ఎంక్వైరీ చేసి మేము వాళ్ళకి శిక్ష వేపిస్తాము అన్నాడు. నువ్వు పేర్లు ఇవ్వలేదుగా, ఢిల్లీలో ఏం చేయని పోయావు? ఢిల్లీ పోవాల్సినప్పుడు పోకుండా ఆడ ఇరవై ఐదు మందిని అంటే ఇరవై నా ముగ్గురు ఇరవై ఇద్దరిని ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తానన్నోడు తేలేదు. ఇప్పుడు నలుగురిని పట్టుకొని నువ్వు ఢిల్లీలో పోయి ఏం బిగుతావు? ఏడ వచ్చి ఏడు అసెంబ్లీలో అడుగు వాళ్ళని, అసెంబ్లీలో ఒకరా ఇప్పుడు ప్రశ్నించు, ముప్పై మందినో అత్యాచారాలు బెదిరినాయని వాళ్ళని ప్రశ్నించు, వాళ్ళు సమాధానం చెప్పకపోతే అప్పుడు వాళ్ళని తప్పు పట్టు. నువ్వు అసెంబ్లీలోకి రాకుండా వాళ్ళతో చెప్పకుండా ఢిల్లీలో ఏం చేయబోయావు? నువ్వు అసెంబ్లీలో అడిగితే కదా వీళ్ళు సమాధానం పెడితే అప్పుడు ప్రజలందరూ లైవ్ ఇస్తున్నారు కదా, ప్రోగ్రాము అసెంబ్లీ ప్రోగ్రాం లైవ్ ఇస్తున్నారు, అందరు చూస్తారుగా. అప్పుడు నీది నీ బతుకేందో వాళ్ళ బతుకేందో తెలిసిద్ది కదా.
మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు అమ్మా జగన్మోహన్ రెడ్డి?
భయపడి ప్రత్యేక హోదా ప్రత్యేక అదేంటి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట ఆయనకి.
ప్రతిపక్ష హోదా
ఎట్లా ఇస్తారు? నువ్వు అంతకుముందు మేము ఇరవై ముగ్గురు మా ఎమ్మెల్యేలు గెలిస్తే నువ్వేమన్నా ఇంకా నలుగురున ఐదుగురు లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా. దేవుడు గొప్పవాడు, ఎవరు నోట పలికింది వాడికే ఇచ్చాడు. దేవుడు ఎంత గొప్పవాడు అనుకుంటే మా బాబు గారు అసలు సీఎం అయితేనే దాంట్లోకి వస్తాను, ఆయన నీతి గల్లోడు కాబట్టి దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు కాబట్టి సీఎం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి సీఎం చేశాడు.
అవన్నీ కాదు, ఈవీఎంలు మేనేజ్ చేశారు అంటున్నారు కదమ్మా.
నీ నీకు అప్పుడు అంతే చేశారా? ఇప్పుడు ఇరవై మూడు సీట్లు తెచ్చుకున్నంత చెడ్డోడు మా బాబు గారు, నువ్వు నూట యాభై ఒక్కటి సీట్లు తెచ్చుకున్నాడు, అబ్బని వెనక పెట్టుకుని రాజకీయం చేసినోడు, నువ్వు అంత మంచోడువా? అబ్బ నా జైల్లో పదహారు నెలలు ఉండోడు, నిన్ను చూసి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, నువ్వు అప్పని చేసావా? ఎవడు చేసింది వాళ్ళకే తలుపుకొచ్చింది. ఎవడు దొంగ అయితే ఇప్పుడు నేను దొంగ అయితే నిన్ను నమ్మనయ్యా, అదే పతి అంతే కదా.
మరి ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో అసలు సంక్షేమ పథకాలు అమలు చేయరు వీళ్ళు, అన్నీ ఆగా ఆపేస్తారు, అమలు చేయటం వీళ్ళ వల్ల కాదు అనే మాట అయితే వినపడుతుంది కమ్మా. మరి
ఏమీ తెలియని పారుంబోకోడి నీ వల్ల అయితే అన్నీ తెలిసి అభివృద్ధి ప్రపంచం అంతా మా బాబు గారికి తెలిసైతే మా బాబు గారు వాళ్ళు ఎందుకు కాదంటావు? నువ్వు ఏమి కాకూడదు, అట్ట కాకుండా నేను అప్పులు చేసిపోయాను చేయనీయకుండా చేద్దామని నువ్వు చూస్తున్నావు, అవునా? అది కూడా ఏ మాట ఆ మాట అన్నీ ఒక్కోటి ఒక్కోటి మొత్తం వచ్చేస్తాయి. చేయకుండే ఉన్నాడు మా బాబు గారు. రేపు వచ్చే నెల అన్నా క్యాంటీను నిన్న పింఛన్ ఇచ్చాడు, వస్తానే ఉద్యోగాలు ఇచ్చాడు, ఏం ఇంకేం చేయలేదంటాడు. ఆరు గ్యారెంటీలు ఇప్పుడు మూడు గ్యారెంటీలు వచ్చినాయి. వస్తానే ఉద్యోగాలు అది వదిలాడుగా, డిఎస్సి వదిలాడు, పింఛను పెంచుతానన్నాడు, పింఛను పెంచాడు, అన్నా క్యాంటీన్లు పెడతానన్నా అన్నా క్యాంటీన్లు, ఇంకేంది తల్లికి వందనం, ఉచిత బస్సు, ఈ పొలాల వాళ్ళకి ఇరవై, అవి మూడేగా ఉంది ఆయన చెప్పిన గ్యారెంటీలు.
డిఎస్సి వదిలేరు, ఇరవై గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ
గ్యాస్ సిలిండర్లు అవి నాలుగే మూడేగా వదులుతాడు. ఇళ్ళకి కానీ పండగ ఆరు నెలలు మా బాబు గారికి టైం ఇద్దండి, ఒక్కొక్కటి నెల ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నాడు. ఇప్పుడు ఫస్ట్ రాగానే ఉద్యోగ డిఎస్సి వదిలాడు, నిన్న పింఛన్ ఇచ్చాడు, పెన్షన్ పెంచాడు, ఈ నెలలో అన్నా క్యాంటీన్లు ఇస్తున్నాడు.
పెన్షన్ పెంచారు.
ఏంది నువ్వు చెయ్యపోతే అను మొగసిరిగా వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, చేత కాకపోతే మూసుకొని కూర్చో అంతే.
అసలు ఈ ఐదు సంవత్సరాలు అసెంబ్లీకి వస్తాడనుకోవచ్చు అంటారమ్మా జగన్మోహన్ రెడ్డి?
రాడు బయట బయట దొంగలా. ఇప్పుడు ఆయన సీఎం అయ్యి ఎన్ని ఎన్ని మాటలు ప్రెస్ మీట్ పెట్టాడు? ఎక్కడ అత్య అత్యాచారాలు జరిగినా ఎక్కడ చేసినా వాళ్ళ గురించి ఊరుతున్న గురించి అన్నాం ఏనాడని మాట్లాడా?
లేదమ్మా,
ఇప్పుడు నెలగాక తలకి ఎన్నిసార్లు వచ్చాడు?
ఓ నాలుగు సార్లు వచ్చారు.
ఎందుకు?
రాష్ట్రం మండిపోతుందని చెబుతున్నాడు కదమ్మా, ఇక్కడ అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, హత్యలు.
యా రాష్ట్రం కాదు, వాడి కడుపు మంటున్నది సీఎం కాలేదని. రాష్ట్రం కాదండి, ఆయన కడుపు మండుతా వస్తున్నాడు. రాష్ట్రం కాదు, నేను సీఎం కాలేదే, నేను ఇంకా తెలియదని వాడి కడుపు మండుతుంది. రాష్ట్రం ఎందుకు మండుతుంది? రాష్ట్రం బాగుంది న్యాయంగా.
మరి ఇంకా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి పదే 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 ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు? మరి నిన్న చూస్తే విడదల రజని వచ్చింది, ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకని వదలలేదు ఇంకా అనే మాట అడుగుతుంది కమ్మా.
వాళ్ళు చేసినవి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి యాభై రోజులు కాల అంతరాన్ని అన్ని బకాయిలు ఎట్ట చేసింది? సిగ్గుండొద్దు చెప్పాలన్నా. మీ ఉనికి మీరే బయట వేసుకుంటున్నారే, అది కూడా నవ్వుతారు. మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని నోట్లో ఏరుగుతారు ఆ మాట అంటే. మీ బాకీ మేము చెయ్యాలంటే అన్నీ లైన్లోకి రావాలిగా, ఇస్తాంగా. మరి మీరు వచ్చి రాకతలకి నెల అన్ని వాళ్ళని అడగపోయారా ఎవరిదా బాకీ? చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడుదా మరి జగన్ ఉన్నదా అప్పుడుదా అంటే అప్పటికప్పుడు ఏడ ఇస్తారు, చూసుకోవద్దు వాళ్ళు. ఆయన లేచి రోజుకి ఇరవై గంటలు కష్టపడతా జనాలను నేను ఉంటున్నాడు, ఇది ఇట్లా చేయాలి ఇది ఇట్లా చేయాలని. నువ్వు ఒక్క గంట కూడా కష్టపడలేదు, అప్పులు తెచ్చి ఆడ ఆడ తాకట్లు పెట్టి చేసావు. నువ్వు పరిపాలన చేసావా ఏదన్నా? నువ్వు దోసుకున్నావు, వ్యాపారం చేసుకున్నావు దొంగల దోపిళ్ళాగా. నువ్వు మాట అనేవాడు. ఆ విడతల రజని రేపు రేపు దీని బండారం ఏదో బయటపడిద్దిగా, దీన్ని కూడా లాగుతారుగా, తీగ లాగితే డొంక గదిరిద్దిగా. అమ్మ చించుకోవుగాక ఇప్పుడే ముందుంది నీకు కూడా ముసలి పండగ.
మరి నోరేసుకొని పడిపోయిన రోజా, లేదంటే కనుక కొడాలి నాని కానీ, లేదంటే కనుక వల్లభనేని వంశీ కానీ, అసలు వీళ్ళందరూ ఏమైపోయారంటారు?
లేరుగా, పారిపోయారుగా, పక్క రాష్ట్రాలకు పారిపోయారుగా పాపం, లేరు, భయపడ్డారు. భయ
అంటే ఢిల్లీలో ధర్నాకు కూడా వెళ్ళలేదు కదమ్మా వీళ్ళెవరు.
ఎట్టపోతారు? నోరు ఎత్తితే పడతాయిగా నోరు. ఇప్పుడు బాబు శాంతంగా ఆలోచిస్తున్నాడు.
ఉండు చూద్దాం చూద్దాం ఎందుకులే మనం తొందర పట్టం, వాళ్ళు పడితే వాళ్ళకి మనకి తేడా ఏందని బాబు గారు చూస్తున్నారు. ఏ తిను రోజా గారిని నోరు జారినా, కొడాలి నాని జారినా, వంశీ గారు జారినా, వాడు ఇంకొకళ్ళ పేరల నాని జారినా ఉందే ఇత్తడే ఇద్ది. బాబు గారు గమ్ముగా ఉన్నా మేము ఊరుకోం, చిత్ర చిత్ర చేస్తాం.
ఓకే అమ్మా.